Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు nellore జిల్లా చేజర్ల మండలం పెరుమాళ్ళపాడు గ్రామస్తులు కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. తమ గ్రామంలో సర్పంచ్గా ఉన్నటువంటి వారి కుమారుడు తలపనేని జయంతులు వచ్చే సంవత్సరం జరగనున్న పంచాయతీ ఎన్నికలలో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను అని మభ్యపెడుతూ గ్రామంలోని ప్రజలకు నకిలీ పట్టాలు సృష్టించి గ్రామంలోని వ్యక్తులకు అందజేస్తున్నారని, రెవెన్యూ అధికారి సంతకం స్టాంపులు ఫోర్జరీ చేశారని, ప్రజలు అయోమయానికి గురి అవుతున్నారని, నిజానిజాలను వెలికి తీయాలని, కావున విచారించి న్యాయం చేయవలసిందిగా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సానుకూలంగా స్పందించారని, అధికారులకు ఆదేశాలు ఇచ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహీధర్, జయరామయ్య, అజ్మీర్, రజాక్, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, గౌస్ బాషా, మస్తాన్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామంలో తలపనేని జయంతుల నాయుడు అనే వ్యక్తి దీపం పట్టాలు, నకిలీ పట్టాలు తయారు చేసి ప్రజలందరికీ ఇచ్చి మభ్య పెడుతున్నాడు. వాళ్ళకి అవేర్నెస్ కలిగించి అవన్నీ డూప్లికేట్ అని చెప్పి వాళ్ళకి తెలియజేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అందుకోసంగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి అది ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు దాని మీద యాక్షన్ తీసుకుంటానని మా ముందే కలెక్టర్ గారితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం, దానివల్ల మేము సంతోషంగానే బయటకు వచ్చాము. దాని గురించి మాట్లాడితే ఏదో ఒక న్యాయం చేస్తారని, ఆ పట్టాలను మళ్ళీ ఎవరికి పంపిణీ జరగకుండా చూడాలని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం.
నా పేరు వెంకటేశులు, nellore జిల్లా చేజర్ల మండలం పెర్లంపాడు గ్రామంలో పట్టాలు దొంగ పట్టాలుగా ఈ విధంగా తలపన జయంతుల నాయుడు ఈ విధంగా చేసి ఈ విధంగా మగ్గిపెట్టి జనాలందరూ రాబట్టుకున్నట్టు ఈ విధంగా చేస్తుండు. ఈ రోజు కలెక్టర్ గారిని కలిసేదానికి మేము బయలుదేరి వచ్చాము. వచ్చే సామెత ఇచ్చిండు మనకు, ఇచ్చి ఎంఆర్ఓకి కాల్ చేయడం జరిగింది. ఈ విధంగా మాకు చేసి ఈ విధంగా మాకు ఓట్ల కోసం మగ్గిపెట్టి ఈ విధంగా చేయాలని చూస్తుండు. అదేంది మీరు న్యాయం చేసి ఆ పట్టాలు అది దొంగ పట్టాలా మంచి పట్టాలా మాకు ఎక్కడికైనా పోయేదానికైనా ఉపయోగించేదానికైనా చేసేదానికైనా మిమ్మల్ని ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నాం, న్యాయం చేయమని కోరుకుంటున్నాం. అదే మా సమస్య, ఇంకేం లేదు.
గ్రామం మా ఊళ్ళో దొంగ పట్టాలు తయారు చేసి రేపు పంచాయతీలో అందరూ మాకు ఓట్లు వేయండి అని పంపిణీ చేస్తున్నారు.
ఎవరు?
తలపనేని జయంతులు నాయుడు.
ఎవరు?
తలపనేని జయంతులు. ఇప్పుడు వాళ్ళ అమ్మ సర్పంచ్గా ఉంది. ఈ తర్వాత నేను పోటీ చేస్తాను, అందరు నాకు ఓట్లు వేయండి, పట్టాలు ఇస్తాను అని తీసుకున్నాను చెప్తున్నాను.
ఎవరు?
జయంతులు.
ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు అక్కడ?
పంచాయతీ సర్పంచ్, వాళ్ళ అమ్మ సర్పంచ్ ఆయన.